Audio Jungle.
Hi అండి, welcome back to kollamarket YouTube ఛానల్కి స్వాగతం. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే జరుగుతుందండి. అలాగే మరి పండగ సీజన్ అయితే మొదలైంది. కోళ్ళు కొనేవాళ్ళు చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇవి ఇక్కడ చెప్పేవి కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదండి. ఇక్కడ బేరమాడి లేదా బార్కింగ్ కార్డ్ తీసుకోవచ్చు. అలాగే మరి మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా దూరం చేస్తున్నారండి. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు మనకి వీడియోని అయితే లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎంత చెప్తారండి రేటు?
15.
15,000 అండి. ఫైనల్ ఎంతకి ఇస్తారండి?
13.
14,000.
13 ఇచ్చి అట్టుకోండిలే. 14.
ఎంత చెప్తున్నారు తమ్ముడు కోడిపుంజు? ఎంత? 8,000. ఫైనల్ ఎంతకి ఇస్తారా? 7? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? ఎంతండి? 8,000. ఫైనల్ ఎంతకి ఇస్తారా? 7,000 అయితే ఇచ్చేస్తారా? ఎంత చెప్తున్నారండి కోడిపుంజు? 6,500. ఫైనల్గా ఎంత ఇస్తారా? 5 అయితే ఇచ్చేస్తారా? ఎంత చెప్తున్నారండి తాతయ్య గారు పిల్లలు రెండునే? 6,000 చెప్తున్నారా?
ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేటు? 12,000 అండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా? ఎంత? 10,000 అడిగారా? మామూలుగా ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? 10,000కి ఇస్తారా లేదా 11,000?
చెయ్యక్క ఇది తిని ఇప్పుడు మాది రాజారావు.
ఎంత చెప్తున్నారండి కోడిపుంజు బాబాయ్ గారు?
మీరు తాడేపల్లి గుడి నుంచి వచ్చారు, రాజమండ్రి ఇక్కడికి సంతలు ఎప్పుడు తిరుగుతాం.
గురు ఎంత చెప్తున్నారండి కోడిపుంజు?
15,000.
15,000 అండి.
చూడు బాధ రేటు మన ఎక్కడ కొంటారు మళ్ళీ సేమ్ మాస్టర్ గారు తెచ్చాము. కోడిపిల్ల అలా బజార్లో ఉన్న తన్ని చూసుకో, తన్ని చూసుకో, అప్పుడు ఎంత చెప్పు.
ఎంత చెప్తున్నారండి కోడిపుంజు?
7,000.
7,000?
రోజుకి అలా ఫోటోలు తీసుకుంటారు కానీ ఒక కోడి కొనరు.
మేము కొనమండి.
ఫోటోలు తీసుకుంటున్నారు కానీ వారం వారం అలా చేస్తారు కానీ.
తమ్ముడు తమ్ముడు కోడిపుంజు ఎంత చెప్తున్నారు రేటు? 15,000. ఎంత చెప్తున్నారండి కోడిపుంజు?
12,000 చెప్తున్నాండి.
12,000. ఫైనల్ ఎంతకి ఇస్తారా?
10,000 చెప్తామండి.
10,000కి తెచ్చేస్తారు. ఇవి ఎంత చెప్తున్నారండి?
8,000 చెప్తున్నాండి.
ఇది ఎంత చెప్తున్నారండి?
ఏమోండి మంది కాదండి అది.
మంద కాదా మీదండి కోడిపుంజ? ఎంతండి? ఎంత చెప్తున్నారు? ఎంతండి? 6,500.
ఇది 10,000 చెప్తున్నామండి.
ఎంతండి కాకి అని చెప్తున్నారు? ఇది 10,000 చెప్తున్నారా?
కాకి 10,000 చెప్తున్నామండి.
ఫైనల్ ఎంతకి ఇస్తారు? 8,000 9,000?
8,000 ఇచ్చేస్తామండి.
8,000కి ఇచ్చేస్తారు.
ఏ చేటు
ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేటు?
14,000.
14,000. ఎంత చెప్తున్నారు?
6,000 చెప్తున్నామండి.
6,000. ఇదని చెప్తున్నారండి?
బాబాయ్ ఎంత ఎంత అన్నాడు? 5,000 చెప్తున్నా, 6,500 అవుతాడు.
6,500 అండి.
సరే, ఆయన చెప్తాడు ఇప్పుడు. చెప్పాను
పెట్టని చెప్తున్నారు తమ్ముడు రేటు ఎంత?
5,000 5,000.
5,000. ఎంత చెప్తున్నారన్నా? 8,000.
అది అయింది పెళ్ళి.
ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? ఫైనల్ 7,000. ఎంత చెప్తున్నారండి ఓ రూపాయలు గురుగారు? ఎంతండి? ఒకటి 9,000. మొత్తం అన్నీ కలిపా.
ఒకటేమో జత 6,000కి ఇస్తాం అంటున్నాండి. చెంకలైతే 4,000 అండి. అది ఇచ్చేస్తే ఇంకెందుకండి, ఎన్ని అడిగితలేదు తింటున్నారు అందుకని. లేకపోతే నేను ఎప్పుడు ఇచ్చేది మరి లేకపోతే ఎంతసేపు ఇప్పుడు.
ఆయన ఇక్కడ చూపిస్తున్నది అయితే కోడి పచ్చకాకండి. దీని ఫైనల్ కాస్ట్ వచ్చేసి 7,000 అయితే చెప్తున్నారండి ఓనర్ గారు.
ఏం చెప్తున్నారండి కోడిపుంజు రేటు?
14,000 చెప్పు.
14,000. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా?
12,000 ఇచ్చారు.
12,000కి తెచ్చేస్తారా?
అది
అదే.
మందని చెడు గారు.
ఇదేం చెప్తున్నారండి?
8500 థర్డ్ పిల్ల.
8,500.
దాని గడి అక్కడ గడి.
ఏం చెప్తున్నారన్నా కోడి పుంజు? ఎంత? 10,000. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారా? 8,000కి తెచ్చేస్తారా?